Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నేను మీకు chicken sherva లేదా చికెన్ చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇది పరాటా, దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి ఇలా వేటిలోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. మనం రసం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ ప్రాసెస్లో షేర్ చేస్తాను. ముందుగా మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కడాయి పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని 4 లవంగాలు, చిన్న ముక్క చెక్క వేసుకున్నానండి, దాల్చిన చెక్క. అలానే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ షాజీరా, 3 ఇలాచీలు వేసుకున్నాను. ఇవి కాస్త అలా వేగిన తర్వాత బిర్యానీ ఆకును కట్ చేసుకొని వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని యాడ్ చేసుకున్నాను. వీటిని కాస్త ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. ఈ chicken sherva లేదా చికెన్ చారు టేస్ట్ చాలా బాగుంటుందండి, ఎందుకంటే టమాటా ఫ్లేవర్లో చేసుకుంటాం కాబట్టి. నేను నా పద్ధతిలో షేర్ చేస్తాను. ఇది పులావ్లోకి, సంగటిలో కూడా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ ఆయిల్లో వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ త్వరగా కలర్ వచ్చేస్తుంది కాబట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూనే కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత మిరప్పొడి, మనం కారం ఎంత తినగలమో అంత యాడ్ చేసుకోవాలి. నేను ఇంట్లో మిరపకాయలతో ప్రిపేర్ చేసిన మిరప్పొడి 2 టీ స్పూన్లు యాడ్ చేశాను. తర్వాత Kashmiri red chilli powder 1 teaspoon add చేశాను. ధనియాల పొడిని కూడా 1 టీ స్పూన్ యాడ్ చేశాను. వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఇవన్నీ కలుపుకున్న తర్వాత నేను అరకిలో చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నానండి. కడిగిన చికెన్ని వాటర్లో అలా ఉంచేయకుండా వాటర్ తీసేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. లేకపోతే ముక్కలు చప్పబడిపోతాయన్నమాట. ఈ చికెన్ని ఇందులో వేసేసుకొని మొత్తం మసాలా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని కరివేపాకుల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఇందులో కాస్త వాటర్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడే మనం వాటర్ని యాడ్ చేయకూడదు.
ఈ చికెన్ కాస్త ఫ్రై అయ్యేలోపు నేను ఒక 5 టమాటాలని ఒక చిన్న బౌల్లో వేసేసుకొని 1 గ్లాస్ వాటర్ని వేసుకొని స్క్వీజ్ చేసుకుంటున్నాను. మనము రసం ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్క్వీజ్ చేస్తాం కదా, ఆ విధంగా స్క్వీజ్ చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఈ చికెన్ చారు లేదా షేర్వాని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులోకి శుభ్రంగా కడిగిన కొత్తిమీరని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని బాగా మెదిపేసుకోవాలి రసంలాగా. మరికొన్ని వాటర్ని వేసుకొని టమాటాలు బాగా మగ్గిపోయే వరకు మ్యాష్ చేసేసుకోవాలండి. చేత్తోనే మనం స్క్వీజ్ చేసుకోవాలన్నమాట, బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇలా చేసిన ఈ రసంని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈలోపు మనకి చికెన్లోంచి కాస్త వాటర్ రిలీజ్ అయ్యి గ్రేవీ లాగా బాగా చికెన్ ముక్కలు కూడా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరిని నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి వేస్తే ఈ chicken sherva లేదా చారుకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీకి టేస్టీగా ఉండేది టమాటాలు అలానే ఎండు కొబ్బరి పేస్ట్ అన్నమాట. తప్పకుండా యాడ్ చేసుకోండి మీరు ప్రిపేర్ చేసుకునేటప్పుడు, టేస్ట్ అప్పుడే చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా హోటల్ స్టైల్లో ఉంటుందన్నమాట. పరాటా మనం తీసుకున్నప్పుడు హోటల్స్లో ఇచ్చే sherva లాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఎండు కొబ్బరి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పైకి ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. నేను 1 టీ స్పూన్ కసూరి మేతిని యాడ్ చేసుకున్నాను, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. కసూరి మేతి కూడా నాన్ వెజ్ రెసిపీస్కి మంచి ఫ్లేవర్ అండి. ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే మెంతాకు ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఆయిల్ ఫ్లోట్ అవుతుంది కదా, ఇప్పుడు మనకి ఈ మసాలా బాగా వేగిపోయినట్లు అర్థం అన్నమాట. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్క్వీజ్ చేసి పెట్టిన టమాటాలు, కొత్తిమీర జ్యూస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మనం ఇది వేయగానే ఫ్లేవరు మారిపోతుందండి, అంత టేస్టీగా ఫ్లేవరిష్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇవి వేసుకున్న తర్వాత కాసేపు ఉడికించుకున్నాక మరికొన్ని వాటర్ని మనకి ఎంత మేరకు ఈ రసం అన్నది కావాలో అన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మధ్యలో సాల్ట్ చెక్ చేసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ చప్పగా ఉంటే మరి కాస్త రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ బాగా ఉడికిపోవాలండి. మనకి గ్రేవీ కూడా మంచి టేస్టీగా స్మెల్ కూడా బాగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనం చికెన్ చారు లేదా sherva అనుకున్నాం కదా, అది ఇలానే ఉంటుందండి పలుచగా.
దీన్ని ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, పరోటా లేదా పలావ్లోకి, సంగటిలో కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పీసెస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎందులో కావాలంటే అందులోకి కాంబినేషన్గా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. ఈ చికెన్ చారు లేదా sherva ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి. తప్పకుండా వాటిని కూడా చూసేసి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేస్తే ఈ వీడియో మరికొద్ది మందికి రీచ్ అవుతుందండి. అందుకే లైక్ చేయడం మర్చిపోకండి. మనకి చికెన్ చారు లేదా sherva రెడీ అయిపోయింది కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మరొక రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.